ఈరోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కె విజయ భాస్కర్ నా నానా నేనా నా నన్నా అది త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినార్రా త్రివేణి మనల్ని మాట్లాడారా నానా రాము ఇలాంటి ఓకే చేశారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేన వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా స్కాన్ తీర్మంటే ఇయ్యలేదు గలాట జరిగింది నా అంత వాడితో ఏ నన్ను అయితే ఇయ్యలేదు నాకు ఇప్పుడు త్రివేణి నా గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ నా పర్మిషన్ నా గవర్నమెంట్ ఇచ్చింది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా

ఆ సర్ ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టెరాయిడ్ సినిమా చేస్తానా పర్మిషన్ లేదు కదా ఇది చెప్పిస్తా నువ్వు నేనేమర్న ఏపి చేకే నాకు సంబంధం లేదు సరే బుగ్గే విషయం జూడే కానా నేను సినిమా గోయా ఆడదు సినిమా ఆరదు సినిమా ఆడదు కానా నేనేమర్న ఏపి చేకే సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మనం అందరం లోకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతారు బుక్ సినిమా ఆడదు ఆడదు సినిమా సినిమా నాకు తెలియకుండా ఎట్లా సినిమా మనమేం దాంట్లో ఏం లేవునా మనకేం మనకేం సంబంధం మనం సినిమా నేను ఎమ్మెల్యే అనంతపూర్ ఎమ్మెల్యే నేను ఏమను నా ఏమను అట్లా చెప్తాను నాది ఇల్లనా ఆడదు ఆడదు సినిమా ఆడదు బుక్ పక్క సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గాట్ తెలిపేపిస్తున్నా మనకి ఎందుకేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరికే ఉంటాము ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించవాని అందరిని అందరికీ నమస్కారం నా పేరు దగ్గుబాట్ ప్రసాద్ నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని జూనియర్ ఎన్టీఆర్ ని దుర్భాషలు ఆడుతూ నేను తిట్టానని చెప్పేసి మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ను గిట్టన వాళ్ళు నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది నాకి నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగిన దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో సరపడిన వాళ్ళు పెట్టడం జరిగింది ఖచ్చితంగా ఇప్పుడే నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది సదా ఎవరైనా ఎన్టీఆర్ అభిమానులు బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించి కాదు నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ కానీ కోరడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను